To my channel Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. సో ఆఫర్స్ అండి, చాలా బాగుంటాయి. ఇవన్నీ మష్రూ కతాన్ శారీస్, సూపర్ సూపర్ స్టాక్ అండి. స్కాలప్ లో బార్డర్ వచ్చేటప్పటికి మనకి కట్ వర్క్ బార్డర్ అయితే వస్తుంది. మంచి డిజైన్ అండి, బూటా కానీ డిజైన్ కానీ హైలైట్ ఉంటుంది మేడం. పీస్ అయితే కనుక మంచి హైలైట్ పీస్, హిట్టెడ్ కాంబినేషన్ అండి. మంచి మష్రూ కతాన్ కలర్ కనిపిస్తుందా? సూపర్ ఉంటుంది మేడం మష్రూ కతాన్. Only just eleven double nine అండి. ఇవన్నీ వీవింగ్ మిస్ప్రింట్ are mistake అండి, మాక్సిమం రావు. రేర్ ఇన్ కేసు ఏదైనా వస్తే కనుక అడ్జస్ట్ అవడమే. అసలు చాలా బాగుంటుందండి. ఇదన్నీ మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ మనం సేల్ చేసాము. Only just eleven double nine offer price అయితే ఇస్తున్నామండి. చాలా చాలా తక్కువ ప్రైస్కి అయితే వచ్చేస్తుంది ఐటమ్ అయితే కనుక. లెవెన్ డబల్ నైన్, పదకొండు తొంభై తొమ్మిది అండి. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి రామా గ్రీన్ శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుంది. మంచి హైలైట్ పీసు, చాలా చాలా బాగుంటుంది మేడం. రామా గ్రీన్ కాంట్రాస్ట్ మనకి ఇలా వస్తుందండి. రన్నింగ్ లో బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్. శారీ అయితే చాలా అంటే చాలా లైట్ వెయిట్ వస్తుంది. జస్ట్ లెవెన్ డబల్ నైన్ అండి. రామా గ్రీన్ బుటాలు బార్డర్ అయితే వచ్చింది. కతాన్ మేడం, ఇది కతాను. సో ఇది చూడండి, హెవీ కతాన్ అండి. లెవెన్ డబల్ నైన్ అండి ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నాం. మొత్తం సెల్ఫ్ బ్రొకెడ్ అండి. చూడండి ఎంత బాగుందో పీస్ అయితే కనుక, మంచి హైలైట్ పీస్ అండి. మంచి highlight piece madam, highlight piece, highlight of the design అండి. హైలైట్ పీసు, రన్నింగ్ లో బ్లౌజ్ అండి. బ్లౌజ్ పీస్ ఈ మాదిరిగా వచ్చింది, చాలా బాగుంది మేడం. ఈ ఐటమ్ పదిహేను వందలకు అమ్మాము, లెవెన్ డబల్ నైన్ కి ఇస్తున్నానండి. Offers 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 madam. Next madam, ఇది కాపర్ టిష్యూ, భలే ఉందండి కాపర్ టిష్యూ మేడం. ఇలా మిక్స్లు వస్తాయి మేడం అన్ని, మష్రూ కతాన్లు, కతాన్లు, కాపర్ టిష్యూలు. సో అలా అలాగా చాలా బాగుంటుందండి ఐటమ్. ఈ వీడియో స్టాక్ కూడా బాగా వస్తుంది. లెవెన్ డబల్ నైన్కి వచ్చేస్తుంది మేడం గారు. నచ్చితే కనుక వాట్సాప్ చేయండి. లైట్ వెయిట్, బరువులు అయితే లేవు. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, copper tissue, anti copper tissue అండి. సెల్ఫ్ జకార్డ్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఓవరాల్ గా శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుందండి. Highlight piece, highlight of the design. Red and green colour combination madam. Sari మొత్తం కూడా కంప్లీట్ గా ఇలాగే వచ్చింది. Now the price eleven double nine అండి. పదకొండు తొంభై తొమ్మిదికి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వాట్సాప్ లో మెసేజ్ చేయండి. బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్ కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. కంప్లీట్ గా sari madam eleven double nine, పదకొండు తొంభై తొమ్మిది. Next madam, pink and temple border అయితే వస్తుందండి. గద్వాల్ టెంపుల్ బోర్డర్. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది madam. Light weight, light weight అండి. సేల్ ప్రైస్ అయితే ఇస్తున్నాను. స్టాక్ చాలా బాగుంటది. వావ్, సూపర్ అండి, అమేజింగ్ అసలు. మంచి patola blouse. So colour combination is baby pink అండి. గద్వాల్ స్టైల్ అయితే వచ్చింది. ఫాయిల్ ప్రింట్ కాదు, పెయింట్ కాదండి, టోటల్ వీవింగ్స్ ఇవన్నీ కూడాను. Now the pricing eleven double nine madam, పదకొండు తొంభై తొమ్మిది. నెక్స్ట్ మష్రూ కతానండి. కనిపించిందా సారీ?
ఇది చాలా బాగుందండి. ఫైనెస్ట్ క్వాలిటీ బార్డర్ కానీ శారీ కానీ. ఈ sari three thousand five hundred plus ఖరీదులు గల శారీస్, మూడు వేలు పైనే అండి. మిక్స్ కాబట్టే రేటు తక్కువ. లెవెన్ డబల్ నైన్కి వచ్చిందండి. ఎంత బాగుందో మేడం శారీ అయితే, సూపర్ ఉంది మేడం శారీ. కొంచెం క్లియర్గా చూడండి, వీడియో అయితే మాత్రం భలే ఉంటుంది. హైలైట్ మేడం ఐటము, చాలా బాగా వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ సెల్ఫ్ జకాట్ బ్లౌజు అత్యంత అద్భుతంగా ఉంటుంది. బాగా ఫెయిర్గా ఉండే వాళ్ళు తీసుకోండి. లెవెన్ డబల్ నైన్ ప్రైస్కి అయితే రాదు మేడం, పదకొండు తొంభై తొమ్మిదికి అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి tissue madam, tissue sari. Sari ఓవరాల్గా ఈ విధంగా డిజైన్ వస్తుందండి. సో టిష్యూ చూడండి, టిష్యూ బ్రొకెడ్ అండి, టిష్యూ పట్టు brocade, blouse piece red blouse piece. Colour వచ్చేటప్పటికండి కోరా కలర్ మేడం. ఈ శారీ కావాలని చాలా మంది మెసేజ్ చేస్తారు. Fourteen double nine. Next madam tissue self brocade అండి. దీనికి లేస్ వేయించుకోండి, భలే బాగుంటుంది పీస్ అయితే కనుక. మేడం వీడియోలో కన్నా రియల్గా స్టాక్ చాలా బాగుంటుంది. వీడియోలో కన్నా రియల్గా చేతికి వచ్చిన తర్వాత దాని లుక్ మీకు బాగా అర్థమైద్దండి. అవును నిజమే, ఈ శారీ చాలా తక్కువకి వచ్చిందని. అసలు ఎంత బాగుందో తెలుసా శారీ, సూపర్బ్ ఉంది మేడం ఐటమ్. లెవెన్ డబల్ నైన్కి వస్తుంది. నెక్స్ట్ మేడం ఉప్పాడ పట్టు స్టైల్లో కాంట్రాస్ట్ అండి. అసలు అల్టిమేట్ ఉంది మేడం. దానికన్నా హెవీ వచ్చింది. మనం థౌజండ్ రూపీస్ అమ్మిన దానికన్నా ఇది హెవీ అండి. కాంట్రాస్ట్ మేడం భలే ఉంది శారీ అయితే. జస్ట్ లెవెన్ డబల్ నైన్కి వస్తుందండి, పదకొండు తొంభై తొమ్మిదికి అయితే వస్తుంది. ఉప్పాడలో హెవీ బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి, రెండు వైపులా బార్డరు, సెల్ఫ్ బూటా డిజైన్ అయితే వచ్చింది. పదకొండు తొంభై తొమ్మిది మేడం, లెవెన్ డబల్ నైన్కి వస్తుందండి. నెక్స్ట్ మేడం ఉప్పాడలో ఇంకొక హెవీ పీసు, పాలపిట్ట కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ అండి. భలే ఉంది మేడం శారీ అయితే కనుక, చాలా బాగా వచ్చింది. కలర్ అయితే చూడండి, కాపర్ సల్ఫేట్ బ్లూ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్, ఎమరాల్డ్ కలర్ కాంబినేషన్తో బ్లౌజు, కాంట్రాస్ట్ బ్లౌజు, బుటా అయితే వస్తుందండి. పదకొండు తొంభై తొమ్మిది మేడం, లెవెన్ డబల్ నైన్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ అండి Pochampally, next piece, next piece Pochampally అండి. శారీ మొత్తం ఓవరాల్ గా వచ్చిందండి. ఒక్కటే పీసు, సంపంగి కలరు, దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ అయితే వస్తుందండి. Eleven double nine madam sari cost.
పక్కన పెట్టు.
Blouse కొంచెం షార్టేజ్ వచ్చిందండి, అడ్జస్ట్ అయ్యే వాళ్ళు తీసుకోండి. బట్ హెవీ మేడం శారీ అయితే చాలా పెద్దగానే వచ్చింది, చూసుకోండి. ఇదేమన్నా హ్యాండ్స్కి యూజ్ అయితే యూజ్ చేసుకోండి. శారీ అయితే పెద్దదే, చాలా పెద్దగా వచ్చింది. ఓకేనా. నెక్స్ట్ మేడం ఇచ్చుకోండి ఉప్పాడలో ఇంకొకటి సెమీ అనండి, ప్యూర్ అని నేను చెప్పను, ఇవి సెమీలే. ఓకేనా. మష్రూ కథాన్స్ అయితే మాత్రం మష్రూస్ అయితే కంప్లీట్వి బనారస్ అండి. ఇవన్నీ ఆల్ మిక్స్ అండి. జామ్దాని వీవింగ్ వచ్చింది చూసారా, చాలా బాగుంది శారీ అయితే కనుక. కలనేత కలర్ అండి, సెమీసే మేడం, ప్యూర్లు ఒరిజినల్ హ్యాండ్లూమ్ అని నేనేం చెప్పను. బ్లౌజ్ మేడం కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చింది, చాలా బాగా వచ్చిందండి. కలనేత colour combination, green and emerald colour కలనేత. Next madam Mashru శారీస్ మాత్రం ఏకదమ్ సూపర్బ్ అండి. అసలు ఈ వీడియోలో స్టాక్ ఎంత బాగుంటుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగుంది. చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నానండి. ఆషాఢంలో ఇచ్చే ప్రైజెస్ ఇస్తున్నాను మేడం. పదిహేను వందల రూపాయల సారీ లెవెన్ డబల్ నైన్కి వస్తుందండి. Free shipping madam. Other states will charge shipping extra. Blouse sari మొత్తం కూడా ఇలా వచ్చింది. చాలా బాగుంది. మండే టు సాటర్డే వరకు మాత్రమేనండి. Shop visiting timings ten to four లోపు మాత్రమే. దయచేసి ఆ టైమింగ్లో రండి. ఇది మేడం క్రష్ టిష్యూ అండి. ఏకదమ్ super piece madam. Crush tissue దగ్గరగా చూపించరా. గోల్డెన్ ఎల్లో మొత్తం టోటల్ గా వీవింగ్ అండి. క్రష్ టిష్యూ లైట్ వెయిట్ అండి. శారీస్ మొత్తం లైట్ వెయిట్. ఖచ్చితంగా నేను అడగక్కర్లేదు, మీరే రివ్యూలు ఇస్తున్నారు. అంత బాగుంటుందండి ఐటమ్ అయితే. కంపల్సరీ రివ్యూస్ ఇస్తున్నారు. అసలు చాలా బాగుంది మేడం ఐటమ్ అయితే. చాలా అంటే చాలా బాగుందండి. క్రష్ టిష్యూస్ లెవెన్ డబల్ నైన్కి వస్తుంది. ఇది చూడండి అండి ఎంత బాగుందో. మిస్ అయిపోతారు ఈ కలెక్షన్ మీరు పర్చేస్ చేసుకోకపోతే. లెవెన్ డబల్ నైన్కి ఇంత మంచి శారీ అండి. ఈ శారీ మూడు వేలు పైన ఎనీ షోరూమ్స్ మీరు చెక్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందండి ఐటమ్. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ అండి. శారీ మొత్తం కూడా ఓవరాల్ గా ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుంది. హైలైట్ పీస్ మేడం. అన్ని సింగిల్సే ఉన్నాయి, డబల్స్ లేవు, క్వాంటిటీ స్టాక్ లేదు. ఫాస్ట్ గా మీకు ఏ పీస్ నచ్చితే ఆ పీస్ తీసేసుకోవడమే. లెవెన్ డబల్ నైన్ మేడం ఈ శారీ కాస్ట్. పదకొండు తొంభై తొమ్మిదికి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. కావాలి అనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. Self madam brocade blouse jacquard contrast కనకాంబరం షేడ్కి ఎమరాల్డ్ కలర్, రెండు వైపులా బార్డరు, ఉప్పాడ అండి. హెవీ మేడం ఇవైతే మాత్రం త్రీ థౌజండ్ రేంజ్ వస్తుంది కదా ఆ శారీస్ అనమాట. Two five three thousand range పదకొండు తొంభై తొమ్మిదికి ఇస్తున్నామండి. ఏమొస్తుంది చెప్పండి? జస్ట్ మామూలు శారీ రావట్లేదు మేడం, పిచ్చి క్వాలిటీలు వస్తున్నాయి. అలాంటిది ఇంత మంచి శారీస్ ఇస్తున్నాము. Next madam organza tissue. Organza tissue madam మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వీవింగ్ అయితే వస్తుంది. చాలా సూపర్బ్ ఉంటుంది మేడం పీస్ అయితే కనుక మంచి పీసు. బ్లౌజ్ జకార్డ్ బ్లౌజ్ అండి. ఓవరాల్ గా శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుంది. Eleven double nine madam. Next వచ్చేటప్పటికి మష్రూ కథాను. ఇది కూడా ఇంకొక హైలైట్ పీస్ అండి. పీస్ అయితే కనుక చాలా బ్యూటిఫుల్ గా వస్తుందండి. ఓవరాల్ గా శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే వస్తుంది. ఇది బ్లాక్ గ్రీన్ అండి. మీకు బ్లాక్ లా కనిపిస్తుంది కానీ బ్లాక్ గ్రీన్ మిక్స్ చేశారు మేడం. మష్రూ కథాను బ్లౌజ్ అండి. ఇదిగోండి పెద్ద blouse, black green madam. Black green mix అవుతుంది. బ్లాక్ గ్రీన్ సారీ మష్రూ కథాను heavy sari eleven double nine madam. Tissue self brocade tissue madam with Paithani border. Self brocade tissue అండి విత్ పైతిని బోర్డర్. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ అయితే వచ్చిందండి. సెల్ఫ్ జకార్డ్ వస్తుంది. Blouse jacquard madam.
శారీకి రెండు వైపులా పైతని బోర్డరు. బెస్ట్ ప్రైస్ అండి, చాలా బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాం మేడం. కంప్లీట్లీ చాలా డిఫరెంట్ ఐటమ్ ఇస్తున్నాం. అసలు చూడండి, ఇది టిష్యూ మేడం, టిష్యూ ఎమరాల్డ్ కలర్కి టిష్యూ శారీ అండి. ఓవరాల్గా శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైనింగ్ అయితే వచ్చింది. మంచి హైలైట్ అండి పీస్ అయితే కనుక చాలా చాలా బాగుంది madam item. Eleven double nine madam, పదకొండు తొంభై తొమ్మిది. నెక్స్ట్ ఎమరాల్డ్ కలర్ అండి. It's a very beautiful sari madam. Sari overall గా ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుందండి. సో మంచి హైలైట్ పీసు. బ్లౌజ్ అయితే కనుక సెల్ఫ్ బ్లౌజ్ అండి, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చింది మేడం. హైలైట్ పీస్ అండి, ఇది కూడాను బ్రహ్మాండంగా ఉంది item. Eleven double nine madam, పదకొండు తొంభై తొమ్మిది. నెక్స్ట్ అండి కాఫీ బ్రౌన్, స్నఫ్ కలర్ అంటారు కదా ఆ కలర్, బ్లాక్ కాదు ఇది, బ్లాక్ కాదు, స్నఫ్ బ్రౌన్ అంటారు కదా అది. మష్రూ మష్రూ మేడం ఈ శారీ. శారీ మొత్తం ఇలా వస్తుందండి. సో మంచి highlight madam piece. Blouse jacquard అండి. బ్లౌజ్ పీస్ అయితే కనుక హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. ఓవరాల్గా శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైన్ వస్తుందండి. పదకొండు తొంభై తొమ్మిది. Next madam tissue, next piece వచ్చేటప్పటికి టిష్యూ అండి. శారీ కంప్లీట్గా ఈ విధంగా డిజైనింగ్ వస్తుందండి. మంచి highlight piece and brocade blouse madam, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. Okay, tissue sari light weight అండి. నేను చూపించిన మొత్తం కూడా శారీస్ అన్ని కూడా లైట్ వెయిట్. నెక్స్ట్ మేడం ఇది ఆనియన్ పింక్ అండి. కలర్ కెమెరాకి వేరేలా కనిపిస్తుంది, బట్ టిష్యూ ఆర్గాంజా టిష్యూ ఇది. చాలా బాగుందండి డిజైనింగ్ ఇది. ఈ వీడియోలో స్టాక్ చాలా బాగుంది, అసలు చాలా బాగా వచ్చింది. హెవీ పీసు చూసుకోండి, ఐటమ్ సూపర్ ఉందండి. నెక్స్ట్ పీస్ అండి, ఇది చూడండి, లెవెన్ డబల్ నైన్ ఉప్పాడలో పోచంపల్లి అండి. లెవెన్ డబల్ నైన్ కాంట్రాస్ట్ వచ్చింది, సారీ సెల్ఫ్ బ్లౌజే, మంచి కలర్ డార్క్ కలర్ బ్లౌజే వచ్చింది. ఓన్లీ జస్ట్ లెవెన్ డబల్ నైన్కి అయితే వచ్చేస్తుంది. అబ్బా క్యాక్ ఉంది madam. Green and red colour combination, super stock అండి. సింగిల్ పీసే, డబల్స్ అయితే ఏం లేవు. నచ్చింది నచ్చినట్టు బుక్ చేసుకోండి, కొరియర్ పంపిస్తాము. క్లియర్గా అడ్రస్ డీటెయిల్స్ పెట్టండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు అండ్ రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ లేవండి. ఆర్డర్ క్యాన్సిలేషన్స్ లేవు. ఒకటి బుక్ చేసుకొని ఇంకొకటి మార్చండి, అది ఇవ్వండి ఇది ఇవ్వండి అని దయచేసి మీరు ఇబ్బంది పడి నన్ను ఇబ్బంది పెట్టద్దు. మీకు శారీ నచ్చిందే కొనుక్కోండి, నచ్చింది వదిలేసేయండి. మేము చేయగలిగింది ఏం లేదు. అట్లాగే పేమెంట్ చేసే ఉద్దేశం ఉంటేనే మా దగ్గర పేమెంట్ నెంబర్ తీసుకోండి, లేకపోతే తీసుకోవద్దు. ఫైనల్ అనుకుంటేనే పేమెంట్స్ చెయ్యండి. అందరికీ అనవసరంగా సోల్డ్ అవుట్ చెప్పాల్సి వస్తుంది, ఓకేనా? ఫైనల్ అనుకున్న వాళ్ళే పేమెంట్ నెంబర్ తీసుకోండి. పదకొండు తొంభై తొమ్మిది last and final piece madam. ఖచ్చితంగా వీడియోకి లైక్ కొట్టి కామెంట్ చేయండి. కొత్తగా చూస్తుంటే మాత్రం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీస్ చూడండి, ఒకటి కాదు రెండు కాదు, వేలకు వేల శారీస్, వేలకు వేల డిజైన్స్ అండి. ఆఫర్స్ అయితే చాలా ఇస్తున్నాము. బ్లౌజ్ చూడండి, బ్రొకెట్ బ్లౌజు. బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్రొకెట్ బ్లౌజ్ అండి. శారీ కాంబినేషన్ మొత్తం అంతా కూడా ఓవరాల్గా ఈ విధంగా డిజైనింగ్ వస్తుంది. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.